కానీ మొన్నే మీరు చూశారు ఎంత దారుణం అంటే ఎక్కడికి పోయినా నేను పార్టీ ఆఫీస్కి వెళితే మూడు గంటలు స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి ఐదు వేల పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి అంటే భూ సమస్యలే ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు తప్పిది ఎప్పుడు నా పద్నాలుగు సంవత్సరాల సర్వీస్లో కానీ ఇంత విధ్వంసం ఇంత భూకబ్జాలు ఇంత ట్వంటీ టూ ఏ మిస్యూజ్ చేయడం ఎప్పుడు నేను చూడలేదు ఇప్పుడు ఏ రికార్డు చూసినా సస్పెషన్తో చూసే పరిస్థితి వస్తూ ఉంది అంతవరకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అందుకే ఫస్ట్ కేబినెట్లోనే మేము ఏదైతే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ దాన్ని రద్దు చేశాం సర్వేను కూడా హోల్డ్లో పెట్టాం ఆ సర్వే కూడా ఇప్పుడే రెవెన్యూ మినిస్టర్ చెప్పినట్టు ఎవడు ఊహించినటువంటి సర్వే రాళ్ళు దానికి కూడా గెలాక్సీ గ్రెనైట్ వన్ ఆఫ్ ది బెస్ట్ గ్రెనైట్ భూమి మీద భూమిలో పూడ్చే రాయికి ఇంట్లో వేసుకునే ఒక ఫ్యాన్సీ గెలాక్సీ గ్రెనైట్ పెట్టి దాని మీద ఫోటో వేసుకోవాలని ఆలోచన వచ్చిందంటే ఎంతో దుర్మార్గమైన ఆలోచన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనందరం ఇది సివిలైజ్డ్ వరల్డ్ ఎవరు క్షమించరు ఇవన్నీ అలాంటివి చేశారు ఇంకొక పక్కన పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఫోటోలు వేసుకోవడం ఇట్ ఇదే గవర్నమెంట్ ఇది అథారిటీ పట్టా ఇచ్చేది నేను ఇవ్వలా ముఖ్యమంత్రిగా ఈరోజు ఉంటాను కానీ తరతరాలుగా తల్లి వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ పూర్వీకులు కానీ సంపాదించిన కష్టార్జితం అలాంటి దాని మీద ఫోటోలు వేసుకోవడం ఇవన్నీ జరిగాయి ఇవన్నీ కూడా మేము మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నాం అవన్నిటికీ పుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది ఒక న్యూ ఓరియంటేషన్తో మీరు అందరూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది మళ్ళీ సంపద సృష్టించడం సంక్షేమాన్ని సిన్సియర్గా అమలు చేయడం ఇవన్నీ జరగాలంటే మళ్ళీ వినూత్నంగా ఇప్పుడు డబ్బులు కూడా లేవు నేను ఒకటే చెప్పాను వినూత్నంగా ఆలోచించడం నేను మురుజులాగా మీకు జ్ఞాపకం చేస్తున్నా ఒకప్పుడు రోడ్లకు డబ్బులు ఉండేటివి కాదు ఆ రోజు వినూత్నమైన ఆలోచనే బిఓటి రిఫార్మ్స్ లో వచ్చినటువంటిది అందులోనే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ డిఫరెంట్ యాంగిల్స్ తీసుకెళ్ళాం ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం డెవలప్ చేశాం ఇప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకొక మనం చూస్తే ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే ప్రైవేట్ వ్యక్తులు అప్పజెపితే ఏ సర్వీస్ గానీ మ్యానుఫాక్చరింగ్ కానీ ఏ ఇష్యూ అయినా నష్టం వస్తుందంటే నష్టం వచ్చిన రోజులు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఎంతైతే నష్టం వస్తుందో దాని రాష్ట్రం కేంద్రం ఇచ్చే విధానం తీసుకొచ్చారు దీనివల్ల ఎఫిషియన్సీ పెరుగుతా ఉంది కాబట్టి ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు కలెక్టర్స్ కూడా చేయాల్సిన అవసరం ఉంది డిపార్ట్మెంట్స్ కూడా చేయాల్సిన అవసరం ఉంది ఇది మీరందరూ గుర్తుపెట్టుకొని ముందుకు పోవాలి ఈరోజు మొన్నటి వరకు మీరు చూస్తే నెలకు రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పెన్షన్లు ఇస్తున్నాం ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు ఇస్తున్నాం ఐదేళ్లలో ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళకు ఒక్క పింఛన్ రూపీని మనం ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా టూ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డీబిట్ ఇచ్చామని ఒక్క బటన్ నొక్కడం తప్ప ఎప్పుడు వాళ్ళపై డైరెక్ట్గా పరామర్శించింది తెలియదు రెండోది ఏ ఫంక్షన్ పెట్టినా మనుషులను తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి